ఒక అడవిలో కోతి చెట్టు పైన తనకిష్టమైన పళ్ళన్నీ తింటూ చాలా సంతోషంగా జీవిస్తూ ఉండేది. అక్కడే ఉన్న నదిలో మొసలి ఎవరు స్నేహితులు లేక ఎప్పుడూ ఒంటరి భావంతో ఉండేది. అది కోతిని చూసి మనిద్దరం కలిసి మంచి స్నేహితులుగా ఉండాలని కోరింది. దానికి కోతి సరే అని తల ఊపింది. మనిద్దరం ఎప్పుడూ సరదాగా ఉండాలని చెప్పి మొసలి కోతిని బ్రతిమలాడుకుంది. అలాగే కోతి చాలా తెలివైంది కూడా. అది మంచి మంచి కథలు చెప్తూ మొసలిని చాలా సంతోషపరిచేది. వారిద్దరూ ఆడుకుంటూ నీటిలో సరదాగా ఉండేవారు. మొసలి గురించి ఒక తన భార్య దగ్గరికి వెళ్ళి నాకు ఒక మంచి మిత్రురాలు దొరికింది, అది కోతి అని చెప్పింది. దానికి తన భార్య దురాశతో దాన్ని ఎలాగైనా తినాలని చెప్పి ఆలోచించింది. దాన్ని వీపు మీద ఎక్కించుకుని తీసుకురావాలని కోరుకుంది. అలాగే మొసలి దాని భార్య గురించి తెలుసుకుని దాన్ని తీసుకుని వెళ్ళాలని దాన్ని వీపు మీద ఎక్కించుకుని నదిలో తీసుకువెళ్తుంటే కోతికి అనుమానం కలిగింది. ఎలాగైనా ఇది మొసలి దీని బుద్ధి చూపిస్తుందేమో అనుకుని ఒక చెట్టు దగ్గర ఆగు, నీ భార్యకి నేను ఒక బహుమతి ఇవ్వాలని చెప్పింది. దానికి అది నమ్మి దాన్ని ఒక చెట్టు దగ్గర తీసుకువెళ్ళింది. అది పైకి ఎక్కేసి నేను నువ్వు నన్ను నమ్మావనుకున్నాను, నువ్వు నన్ను తినాలని అనుకున్నావని చెప్పి ముసలి సిగ్గుపడేలాగా మాట్లాడింది. ఇద్దరు మంచి స్నేహితులుగా ఉండాలనుకున్నాం, కానీ ఈరోజు నువ్వు నా ప్రాణాలను తీయాలనుకున్నావు. స్నేహంలో మోసం చేయాలని ఆలోచన ఉంటుంది, స్నేహభావం కావదని బుద్ధి చెప్పింది.